Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఈ పౌర్ణమి వెన్నెల్లో నన్ను చూడాలి అంటే రావి ఆకుతో ఇలా చేసి చూడు, కోటి కాంతులతో దర్శనమిస్తాను, నీ కోరిక కూడా నెరవేరుతుంది అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు చెప్పే ఈ సందేశం ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకొని వారి కష్టాలన్నీ కూడా దూరం కావాలని చేస్తారో ఈ పరిహారాన్ని తప్పకుండా వారికి రేపటి రోజున పౌర్ణమి వెన్నెల్లో బాబాగారి దర్శనం అయితే పొందుతారు. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. మళ్ళీ రేపు పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి కాబట్టి నువ్వు నేను చెప్పినట్టుగా నా దర్శన భాగ్యం కోసం ఎదురు చూస్తావని తెలుసు. నా బిడ్డలందరూ కూడా నా కోసం ఎదురు చూస్తారు. ఎందుకంటే ఈ సాయిని నమ్ముకున్న నా బిడ్డలు చాలామంది ఉన్నారు. వారందరి కోరికలు తీరే సమయం వచ్చింది. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే ఈ చిన్న పనిని రేపటి రోజున చేయి తల్లి. ఎందుకంటే ఈ సాయి నీకు తోడుగా ఉండి రక్షణగా ఉండి ఏ పనైతే నీకు ఆగిపోయిందో ఆ పని పరిపూర్ణం చేస్తాడు. అంతేకాదు, ఒక కోరిక కోసం కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నావు. ఈ ఒక్క కోరిక తీరితే చాలు బాబా, నా జీవితం ధన్యం. నేను ఒక బంధాన్ని కోల్పోయాను. ఆ బంధాని కోసం ఎన్నో ఏళ్లగా ఎదురు చూస్తున్నాను. నా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను. నా బిడ్డలు ఏమవుతారో అన్న ఆలోచన, దిగులు నాలో ఎక్కువగా ఉంది. బాబా, నిన్నే నమ్ముకున్నాను. నువ్విచ్చే సమాధానం కోసం ఎదురు చూస్తున్నాను. నీ బిడ్డ పైన కాస్త జాలి చూపించు, నేను ఎంతో పొంగిపోతాను బాబా అని నా బిడ్డ ఎంతో దీనంగా అడుగుతుంది, ఎదురు చూస్తుంది, తన కోరిక తీరాలని ఆశిస్తుంది. కాబట్టి తప్పకుండా నీ కోరిక ఫలిస్తుంది తల్లి. నీకు నేను మాటిస్తున్నాను, ఈ సాయి ఉన్నంత వరకు నీ జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా చేస్తాను. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టం దూరం చేయడానికే నీకు ఈ పరిహారాన్ని తీసుకొచ్చాను తల్లి. ఎవరు ఎన్ని మాటలన్నా కూడా పట్టించుకోవద్దు. పెద్దల పట్ల మమకారాన్ని చూపించు, ఆప్యాయతని చూపించు. అదేవిధంగా వారు చెప్పింది చెయ్యి. వారు ఏ విధంగా నడుచుకోమని చెబుతారో అదే విధంగా నువ్వు ప్రవర్తించాలి. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించాలి. అంతేకాదు, కుటుంబం పట్ల బాధ్యతగా ప్రవర్తించాలి.
తెలియకుండా ఎవరినైనా దూషించినా, ఎవరితో అయినా తప్పుగా మాట్లాడితే క్షమించమని కోరుకో. వెంటనే నీకు ఉపశమనం లభిస్తుంది. నీ మనసుకు తేలికగా ఉంటుంది. అంతేకాదు, ఎవరి దగ్గరైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం నేర్చుకో తల్లి. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు మనుషులు కాదు. ఎందుకంటే వాళ్ళు ముసుగు కప్పుకున్న తోడేళ్లు లాంటి వారు. కాబట్టి అందరితోనూ జాగ్రత్తగా ఉండు. ముఖ్యంగా నీ బంధువర్గంతో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అలాంటి వారెప్పుడూ కూడా ప్రమాదమే. నీ చుట్టూ ఉండి నీ మాటలు వింటూ నీ బాధలన్నీ పంచుకొని నీతో చాలా చక్కగా ప్రవర్తిస్తారు. కానీ ఇతరులతో నీ గురించి చెప్పేటప్పుడు చాలా చెడుగా ప్రవర్తిస్తారు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. ఎంతవరకు సహాయం పొందాలో అంతవరకే సహాయాన్ని అందుకో. ఎక్కువ సహాయాన్ని పొందడం, ఎక్కువగా నమ్మడం, ఎక్కువగా ప్రేమించడం, ఎక్కువగా బంధువర్గంతో మాట్లాడటం. నువ్వు గనక ఇలా ఉన్నట్లయితే తప్పకుండా లేనిపోని సమస్యలు నువ్వే తెచ్చుకున్న దానివవుతావు. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండు. కేవలం నీ కుటుంబం పట్ల నువ్వు జాగ్రత్తని వహించు. వారి కోసమే తపన పడు. వారి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉండు. నీ కర్తవ్యాన్ని మాత్రమే నువ్వు దృష్టిలో పెట్టుకొని అది ఏ విధంగా పరిపూర్ణం చెయ్యాలా అనే దానికి ఆలోచిస్తూ ఉండు. చెడు మాటలతో ఎవరినైనా బాధ పెడితే అది నన్ను బాధ పెట్టినట్లే. కానీ ధైర్యంతో బాధను సహిస్తే నన్నెల్లప్పుడూ సంతోషించిన వారవుతారు. ప్రపంచమున మీకు ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళవచ్చు. నేను మీ చెంతనే ఉంటాను. నేను మీ శరీరంలోనే ఉంటాను. నా నివాస స్థలమే మీ హృదయం అని ఎన్నోసార్లు చెప్పాను తల్లి. హృదయపూర్వకంగా నీ గురువును ఎప్పుడూ ప్రేమించు. మనసారా సాయి అని ఒక్కసారి పిలిచినా వెంటనే నీ ముందు ప్రత్యక్షమవుతాను. ఏదో ఒక రూపంలో, ఏదో ఒక జీవి రూపంలో నీకు కనిపించవచ్చు. కానీ నువ్వు ఇది బాబానే అని ఎందుకు అనుకోకూడదు? ఎందుకంటే మనసారా తలిచినప్పుడు నీ కనుదృష్టి ఎక్కడికి వెళితే అక్కడ నేనే కనిపిస్తాను. నా పాదాల చెంత ఎవరైతే నా పాదాలను పట్టుకుని దీనంగా వారి కోరికలను చెప్పుకుంటారో అలాంటి వారికి ఎప్పుడెప్పుడు నేను వారి కోరికలను తీర్చాలా అని ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. కానీ వారికున్న సమస్యలు తీర్చడానికి వారి చేసుకున్న కర్మఫలాలన్నీ పూర్తిగా అనుభవిస్తే కానీ వీటి నుండి నేను కూడా బయట పడేయడానికి మార్గం నాకు దొరకదు తల్లి. కాబట్టి ఏది చేసినా ఆ భగవంతుడు నీ మంచి కోసమే అని గుర్తుపెట్టుకో. ఎందుకంటే భగవంతుణ్ణి ఇష్టంగా ఆరాధించినప్పుడు ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా చేయి వదలడు. మీ ఆలోచనలు మీరు చేసే పనులను బట్టే ఉంటాయి. అవి మీ కోరికలను తీర్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. నేనెప్పుడు మీ చెంతనే ఉంటాను. పిలిస్తే పలుకుతా, వెంటనే దర్శనమిస్తా. నా భక్తులు నన్నెట్లు భావిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను.
నా భక్తుల మీద నా అనుగ్రహం తప్పకుండా ఏ గ్రహాల ప్రభావము లేకుండా కాపాడుతూ వస్తాను. నా భక్తులపై నేను చూపుతున్న ప్రేమ తల్లి తన బిడ్డపై ఏ విధంగా చూపిస్తుందో అంతకంటే గొప్పగా ఈ సాయి ప్రేమని పొందుతారు. నేను నీలోనే ఉన్నాను తల్లి, భయం విడిచిపెట్టు. నిన్ను రక్షించడానికే నేను ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాను. ఇతరులు నిన్నెంతగా నిందించినా కూడా నువ్వు కఠినంగా జవాబు మాత్రం ఇవ్వకూడదు. అట్టి వారిని నీవెల్లప్పుడూ ఓర్చుకుని సహిస్తూ నిశ్చలమైన మనసుతో సంతోషంగా వారు మాట్లాడిన మాటలకు ఒక చిన్న చిరునవ్వు నవ్వి అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపో. ఇక జరిగిందంతా నేను చూసుకుంటాను. ఎవరైతే అనవసరంగా నిందిస్తారో ఆ నిందలన్నీ కూడా వారే అనుభవించక తప్పదు. అనవసరమైన నిందలు అన్నవారే అనుభవించక తప్పదు. నాకు వారసులెవరూ లేరు తల్లి. నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుండే సమాధానమిస్తాను. ప్రేమగా వినయంతో నన్ను సాయి అని పలకరిస్తే చాలు, వారికున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. బాబా, ఇన్ని చెబుతున్నాను, అయినా సరే నా బాధ మాత్రం తీరటం లేదు. నాకు నా భర్త కావాలి, నా బంధం నాకు తిరిగి రావాలి, నా కోసం ఎదురు చూడాలి, అంత ప్రేమని నేను నా భర్తలో చూడాలి అని నా బిడ్డ ఆరాటపడుతుంది. తల్లి, నాకు ఎలాంటి ప్రవేశము అవసరం లేదు, నాకు ఎలాంటి ద్వారము అవసరం లేదు. నీ ఇంటికి నేను అడుగు పెట్టాలి అంటే క్షణకాలంలో ప్రత్యక్షం కాగలను. కానీ నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో దానిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నీలో ఉన్న మొండితనం విడిచిపెట్టు. ఎందుకంటే ఆ మొండితనం నిన్ను ఎంతగానో బాధిస్తుంది. మొండితనం ఎప్పుడైతే వదిలిపెడతావో అప్పుడు సంతోషంగా ఉంటావు. నీకింకా ఎవ్వరితోనూ పని లేదు. నీకు ఉజ్వల భవిష్యత్తు రాసి పెట్టాను. కానీ ఆ భవిష్యత్తు చూడడానికైనా నీలో ఓపిక ఉండాలి కదా తల్లి. ఎన్నో సంవత్సరాలుగా నా బిడ్డగా అంతే ఓపికతో భరిస్తూ వచ్చావు. ఈ సాయి చెప్పేది వినవా తల్లి? ఎందుకంటే నువ్వు ఈ సహనం ఉండబట్టే ఇంతవరకు నువ్వు కడుపు నిండా అన్నం తినగలుగుతున్నావు. నీకున్నది ఒకే ఒక్క బాధ. ఆ బాధ ఒక్కటి తీరిపోతే నీ అంత అదృష్టవంతురాలు ఇక ఎవ్వరూ ఉండరు తల్లి. కాబట్టి ఈ సాయి చెప్పేది అర్థం చేసుకో, ఓపికతో ఉండు. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో దానిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఆలోచించు, ఎక్కడ తప్పు చేశావో, ఎక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఒక్కసారి ఆలోచించు. పెద్దల పట్ల గౌరవంగా ఉండి వారు చెప్పేది కూడా ఒకసారి విని చూడు. వారు నీ మంచి కోసమే చెప్తారు. కాబట్టి తల్లిదండ్రుల మాటలు వినాలి. వారు నిన్ను పెంచి పెద్ద చేసి పోషించారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రిలో ఉన్న స్వార్థం ఒక్కటే, తన బిడ్డలు బాగుండాలని, వారి కళ్ళ ముందు ఆనందంగా ఉంటే చూడాలని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటారు. అంతేకాని మీ భవిష్యత్తు బాగుండాలని కోరుకునే తల్లిదండ్రులు వారి మాటలు మీరు వింటేనే కదా జీవితం అనేది ఏ విధంగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఎప్పుడైతే తల్లిదండ్రుల మాటలు జవదాటి మీరు మీకు మీరుగా నిర్ణయాలు తీసుకుని మీ భవిష్యత్తుని అంధకారంలో పడేసుకుంటారో ఆ క్షణం మీకు ఎవ్వరూ ఉండరు. ఆ క్షణం నేను ఒంటరినైపోయాను బాబా అని ఏడుస్తూ నా ముందుకు వస్తావు కదా, అప్పుడు నేను చెబుతాను తల్లి. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే నా మాటలు లెక్క చేయవో, నా మాటలు వినకుండా, తల్లిదండ్రులు చెప్పింది వినకుండా నీకు నువ్వుగా సొంత నిర్ణయాలు తీసుకుని జీవితాన్నే కోల్పోతే ఇక నేనేమీ చేయలేను తల్లి. కాబట్టి నీకిన్ని జాగ్రత్తలు చెప్తున్నాను అంటే తల్లి తండ్రి స్థానాన్ని నాకు కూడా ఇచ్చావు. అందుకే నువ్వు నా బిడ్డవి కాబట్టే వింటావు అన్న ఆరాటంతో ఈ మాటలన్నీ చెబుతున్నాను. కాబట్టి ఆచితూచి ఏదైనా చేసే ముందు శ్రద్ధని పెట్టి సహనంతో పనిచేస్తే ఏదైనా సరే విజయాన్ని సాధించవచ్చు. కాబట్టి తప్పకుండా నువ్వు చేస్తావు అన్న నమ్మకంతో నీకు ఈ సందేశాన్ని ఇచ్చాను. రోజు బాబాగారు అందించిన ఈ సందేశం అందరూ కూడా పాజిటివ్గా తీసుకుని ప్రతి ఒక్కరూ ఎక్కడ తప్పు చేస్తున్నామో దానిని సరిచేసుకోవడానికి ప్రయత్నం చేస్తే అందరి జీవితాలు కూడా సంతోషంగా ఉండడానికి బాబాగారే సహాయం చేస్తారు. మరి ఈరోజు బాబాగారు ఏమన్నారంటే, పౌర్ణమి వెన్నెల్లో నా దర్శనం కలుగుతుంది, రావి ఆకుతో ఈ చిన్న పనిని చెయ్యి తల్లి, కోటి కాంతుల దర్శనం నీకు అందిస్తాను అన్నారు. అంటే తప్పకుండా బాబాగారు ఇచ్చిన మాట ప్రకారం దర్శనం ఇస్తారు. మరి రావి ఆకుతో ఏం చెయ్యాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాము. రేపు ఉదయం పౌర్ణమి రోజున తలంటు స్నానం ఆచరించాలి. ఉదయం సూర్యోదయానికంటే ముందే లేవాలి. ఆ తర్వాత మీ ఇంట్లో పనులన్నీ చకచక చక్కగా చేసుకుని స్వామివారికి పూజ చేసుకోండి. మీ ఇష్టదైవం ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో చేసుకోండి. మీకు నచ్చిన విధంగా మీ మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చే విధంగా చేసుకోండి. ఆ తర్వాత ఒక రావి ఆకును తెచ్చుకోవాలి. ఆ రావి ఆకుని శుభ్రంగా కడిగి తుడిచిన తర్వాత గంధంతో మీ యొక్క కోరికని చిన్నగా మనసులో అనుకొని ఆ ఆకుపైన omsairam అని రాయాలి. ఇలా రాసి గంధంతో రాయండి. తర్వాత కుంకుమ బొట్లు కూడా పెట్టి సాయి పాదాల దగ్గర ఉంచి ఆ రావి ఆకుని నమస్కారం చేసుకుని మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత మరింత సాయి ధ్యానంలోకి వెళ్ళాలంటే సాయి అష్టోత్తర శతనామావళి కాసేపు కూర్చొని చెప్పుకోవాలి. నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ఆ నామాలను ఒక్కసారి చెప్పుకుంటే చాలండి. ఈ విధంగా అనుకున్న తర్వాత ఈ పూజంతా పూర్తి అయిన తర్వాత ఆ ఆకును తీసుకుని మీరు మీ ఇంట్లో ఎక్కడ డబ్బు దాచుతారో, అంటే మీ బీరువాలో లేదంటే మీ పర్సులో ఎక్కడ డబ్బు దాచుతారో అక్కడ మీరు ఈ రావి ఆకును దాచిపెట్టుకోవడం మంచిది. ఎందుకంటే ఈ రావి ఆకుకున్న విశిష్టత ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే వెంటనే మీకు ఉపశమనం అనేది లభిస్తుంది. మీకున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి బయటపడవచ్చు అన్నదే ఉద్దేశం. బాబాగారు ఈ సందేశాన్ని ఇచ్చారు అంటే నిజంగా మనకు ఉపయోగపడుతుంది అని అర్థం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కమెంట్ చేయండి శ్రద్ధ సబూరి అని. అలాగే కొత్త వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ.